ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస జీవిత ప్రయాణంలో ఆధ్యాత్మిక మేల్కొల్పు కలగజేయగలిగిన మరొక వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానములోనికి మిమ్మలను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము పదమూడవ అధ్యాయము పదవ వచనము. సమాధానమేమియో లేకపోయినను వారు సమాధానమని చెప్పి నా జనులను మోసపుచ్చుచున్నారు. నా జనులు మంటి గోడను కట్టగా వారు వచ్చి దాని మీద గచ్చుపూత పూసెదరు. ఈ మాటను లేదా ఈ వాక్య భాగమును గమనించినప్పుడు సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నదో అనే విషయాన్ని గ్రహించలేని, మేల్కొల్ప కలిగినటువంటి మాటలను అందించలేని బలహీన పరిస్థితి మనకు ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. ఎందుకనగా మొదటిగా గమనించినప్పుడు సమాధానము లేని చోట సమాధానము ఉన్నది అని చెప్పి ప్రజలను మోసం చేయడము, రెండవది ప్రజలు మోసపోతూ ఉండగా లేక ప్రజలు బలహీనతల్లో ఉండగా దాన్ని కవర్ చేయడానికి సున్నము లాంటి పూత పూయడము, ఈ రెండు ప్రజల జీవితాలతో చెలగాటము ఆడుతున్నటువంటి విధానము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నేటి ప్రస్తుత దినములలో విశ్వాస సంబంధమైనటువంటి దైవభక్తి కలిగినటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వారే ఎక్కువగా మోసగించబడుచున్నటువంటి పరిస్థితులను మనం గమనిస్తూ ఉంటున్నాం. అనగా వారు విశ్వాసంలో ఏ విధంగా ఎదగాలి అని, విశ్వాస సంబంధమైనటువంటి జీవితమును ఏ విధంగా కలిగి జీవించాలి అని వారు దేవుని వైపు, బోధకుల వైపు చూస్తూ ఉంటున్నప్పుడు వారికి సరి అయినటువంటి మేల్కొల్పగలిగినటువంటి, ఒప్పింప చేయగలిగినటువంటి, బలహీనతలను వారు ముందుంచగలిగినటువంటి బోధలు అనేటివి చాలా అరుదుగా కనబడతాయి. ఇక్కడ మనం ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకోవాలా. ఎవరిని అనగా నాతాను ప్రవక్తను.
ఆయనను జ్ఞాపకం చేసుకున్నప్పుడు దావీదు దగ్గరికి ఆయన వచ్చి దావీదు చేసినటువంటి తప్పిదమును, ఇదిగో సమాధానం లేని చోట సమాధానం ఉన్నదని చెప్పలేదు. రెండవది, ఆయన చేసినటువంటి తప్పుకు ఈయన రాజు గదా అని ఒక పూత పూసినట్లుగా, సున్నం వేసినట్లుగా ఆయనను ఒక అందంగా చూపించాలని ఇష్టపడలేదు. కానీ అతడు ఏ విధమైనటువంటి విశ్వాసాన్ని కోల్పోతున్నాడో, దైవభక్తిని ఏ విధంగా అతనిలో నుంచి సన్నగిల్ల చేసుకుంటున్నాడో అనే విషయాన్ని గ్రహింప చేయగలిగినటువంటి మాటలు ఆయన ముందుంచగలిగినాడు. తద్వారా ఆయన మేల్కొల్పబడి ఒక ఉన్నతమైన దేవుని హృదయానుసారుడుగా పిలువబడేటటువంటి పేరునకు యోగ్యుడిగా జీవించగలిగినాడు. మన మన జీవితాల్లో కూడా ఇలాంటి బోధలు ఎంతైనా అవసరమై ఉన్నది. ఎట్లనగా వారు లోకంలో చెడుకు, వ్యర్థమైనటువంటి క్రియలకు అలవాటు పడి నాశనానికి, పాడు చేయబడుచున్నటువంటి పరిస్థితులకు దిగజారిపోతూ ఉంటున్నప్పటికీ కూడా గద్దించి సరిచేయలేని, సరిదిద్దలేనటువంటి వ్యక్తులుగా ఉండడమే కాకుండా తప్పుడు త్రోవలకు వెళ్తున్నటువంటి వారిని ఇదిగో వారి జీవితాలను మేల్కొల్పలేనటువంటి పరిస్థితులలో ఈరోజు విశ్వాస సంబంధమైనటువంటి ఇదిగో బోధలు మేల్కొల్పబడే అవకాశాన్ని ఇవ్వలేకపోతూ ఉంటున్నాయి. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఈ పదమూడవ అధ్యాయం పదవ వచనంలో దేవుడు తన ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలును పంపించి దేవుడు ప్రత్యేకపరుచుకున్న, ఎన్నిక చేసుకున్న లేదా ఏర్పరచుకున్నటువంటి ప్రజల మధ్యన జరుగుతున్నటువంటి ఈ ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను గుర్తింప చేయడానికి మోసపుచ్చు అబద్ధ బోధలు చేస్తున్నటువంటి ఈ ప్రవక్తల యొక్క మోసపు ధోరణిని వారు ప్రజలు గమనించినట్లుగా వారి ముందు ఈ ప్రవక్తకు ప్రత్యక్షమై ఈ దొంగ ప్రవచనాలు చెప్పేటటువంటి లేదా అబద్ధ బోధలు చేస్తూ ప్రజలకు హానికరమైనటువంటి జీవితానికి కారణమవుతున్నటువంటి సత్యాన్ని గ్రహించలేనటువంటి స్థితిలోనికి దేవుని ఉగ్రతకు గురి చేయబడుచున్నటువంటి ప్రజలను మేల్కొల్పలేని ఇదిగో ఇలాంటి పరిస్థితులను ఆయన ఇదిగో హెచ్చరించడానికి, గ్రహింప చేయడానికి వారితో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమనంటే సమాధానము లేని చోట సమాధానమని పలుకుట.
ఆల్రెడీ వారి జీవితమే ప్రమాదంలో ఉంది, వారి స్థితిగతులే ప్రమాదంలో ఉన్నాయి, వారి క్రియలే పాపానికి దాసులైపోయినాయి. వారు చెడు ప్రవర్తనకు, చెడు జీవితానికి, వ్యర్థమైనటువంటి చీకటి బ్రతుకులకు వారు లోనైనప్పుడు వారి జీవితంలో మేల్కొల్పు కలగజేసుకోవడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి, దేవుని దగ్గరకు వచ్చి పాపములను క్షమాపణ పొందుకోవడానికి, ఇదిగో ఈ విధంగా దైవభక్తి కలిగి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు వారిని మేల్కొల్పేటటువంటి బోధలు నేడు మానవునికి లేకుండా పోయినాయి. అందుకే సమాజంలో ఈరోజు మనం చూసినప్పుడు దైవభక్తి ఎందుకు సన్నగిల్లుతుంది అంటే ఈ పూత పూసేటటువంటి, ఈ సున్నము వేసేటటువంటి, ఈ సమాధానం లేని చోట సమాధానం ఉన్నద అని చెప్పేటటువంటి ఈ బోధలే ఈరోజు ప్రజలకు, మానవాళికి పెను ప్రమాదాన్ని తెస్తూ ఉంటున్నాయి. దీన్ని మనం ఆలోచన చేసినప్పుడు మనం ఏ మన భాషలో పరిభాషలో ఏమంటారంటే, దొంగగాడు దోస్తాను చెడడు, అతని గద్దించడు, అతని స్నేహాన్ని వదిలిపెట్టడు. ఇలాంటి స్వభావమే ఈరోజు మానవ జీవితాలకు చాలా ప్రమాదాలను తెచ్చిపెడుతూ ఉంటుంది. అనగా తమకు రాబోయేటటువంటి ఉగ్రత నుండి తప్పించుకోవడానికో, తమ పాపములను ఒప్పుకోవడానికో, బలహీనతలను బట్టి క్షమాపణ అడగడానికో దైవభక్తి కలిగి దేవుని సన్నిధికి లేదా దేవుని సేవకుల దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటున్నప్పుడు, బోధకుల దగ్గరికి వచ్చి ఈ ప్రమాదాలను ఒప్పుకుంటున్నప్పుడు ఇదిగో వారిని గద్దించి సరిదిద్దేటటువంటి బోధలు లేదా ఈరోజు చాలా ప్రమాదకరంగా ఉన్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేటి పరిస్థితులను గమనించినప్పుడు నూటికి నూరు శాతము ప్రజలు ఏ విధంగా మోసపోతుంటున్నారు, ప్రజల విశ్వాస సంబంధమైనటువంటి దైవభక్తి ఏ విధంగా కొనసాగించబడలేకపోతూ ఉంటుంది, పవిత్రతను కాపాడుకోలేనటువంటి తమ నైతిక విలువలను, జీవితాన్ని, సామాజిక జీవితాన్ని కోల్పోతూ జీవిస్తున్నటువంటి పరిస్థితులకు కారణం ఏమిటయ్యా అన్నప్పుడు ఇదిగో వారు సమాధానంతో లేకపోయినా సమాధానంగా ఉన్నారని చెప్పడమే, లేదా వారు తప్పులు చేస్తున్నా దానికి సపోర్ట్ చేసి ఒక పూతలాగా మనమే వారిని ప్రోత్సహించడమే అసలైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అనేది ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. విశ్వాసులు దైవభక్తిని ఎందుకు కోల్పోతూ ఉంటున్నారు? విశ్వాసులు లేదా మానవుడు ఎందుకు విలువలను కోల్పోతూ ఉంటున్నాడు? మానవుడు ఎందుకు సమాధానమును అనుభవించలేకపోతూ ఉంటున్నాడు? ఎందుకు తప్పులను తెలుసుకోలేకపోతూ ఉంటున్నాడు అంటే, తెలిసినటువంటి వ్యక్తి కానీ, ఇదిగో సేవకులము, బోధకులము, అనేటటువంటి చెప్పేటటువంటి వ్యక్తులు కానీ ఈ విధమైనటువంటి బోధలు చేయడంలో ఈరోజు సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితులు. అందుకే ఈరోజు బోధలన్నింటినీ మనం చూసినట్లయితే గద్దించే బోధలు లేదు, సరిదిద్దే బోధలు లేదు. ఎక్కడ చూసినా దేవుడు నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నువ్వెట్లనన్న బతుకు, నీ ఇష్టానుసారంగా ప్రవర్తించు, దేవుడు నిన్ను దీవిస్తాడు అని కుటుంబంలో శాంతి లేకపోయినా, జీవితంలో మనశ్శాంతి లేకపోయినా, ఇతరులతో సమాధానము ప్రేమ సంబంధాలు కలిగి లేకపోయినా, ఒకరిని ఒకరు గౌరవించుకునేటటువంటి, నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించేటటువంటి ఆ విలువలు లేకపోయినప్పటికీ నీకు సమాధానం ఉన్నది అని వారిని భ్రమపెడుచున్నటువంటి బోధలే ఇది దీనికి కారణము అనేది తెలియజేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఇలాంటి పరిస్థితులను బట్టి మన విశ్వాస సంబంధమైనటువంటి దైవభక్తిని ఎక్కడైనా కోల్పోతూ ఉంటున్నామా? సమాధానము కలిగే సమాధానం ఉన్నదని అనుభవించగలుగుతున్నామా? లేదా బలహీనతలను తెలుసుకొని ఈ పూత అనేటటువంటి ఈ తెరను మనం తీసివేసుకొని జీవించగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకున్నటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నిజమే ప్రభువా, ఈ లోకంలో నేటి విశ్వాస సంబంధమైనటువంటి దైవభక్తిని కోల్పోవుటకు కారణము ఇదిగో ఇలాంటి అబద్ధ బోధకులే, అబద్ధ ప్రవక్తలే అనే వాక్యాన్ని మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, నీ అందు విశ్వాసము కలిగినటువంటి జీవితంలో నిజమైన శాంతి సమాధానము కలిగినటువంటి చోట సమాధానము అని చెప్పగలుగుతున్నామా? లేదా తప్పిదాలకు, ప్రమాదాలకు, చెడు వ్యసనాలకు, చీకటి సంబంధమైనటువంటి బ్రతుకులకు అలవాటు పడినటువంటి మమ్మల్ని మేము పరిశీలించుకోలేక ఇదిగో సపోర్ట్ చేయబడి దానిలోనే నిరంతరము జీవిస్తూ మోసగించబడుతూ ఉంటున్నామా? మమ్మల్ని మేము పరిశీలించుకున్నట్టుకు ఈ మాటలు మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలను, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను, సమస్యలో ఉన్నటువంటి బిడ్డలను, అప్పుల బాధల్లో ఉన్నటువంటి బిడ్డలను, కుటుంబంలో శాంతి సమాధానము లేక అయ్యా దేవా ప్రభు అని కన్నీళ్లు విడుస్తూ ప్రార్థనలు చేస్తున్నటువంటి బిడ్డలను మీరు కనికరించి, దీవించి, క్షమించి మీ దీవెన ఆశీర్వాదములతో నింపుమని, ఉద్యోగ స్థితులలోనూ, చేస్తున్నటువంటి పాడి పంటలలోను, పశువులలోను, వారి చేస్తున్నటువంటి చేతుల కష్టార్జితములలోను నీ దీవెనలను, నీ ఆశీర్వాదములను కుమ్మరించి ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.